ఓం సాయిరామ్. శ్రీ గజానన మహారాజు వారి దివ్య చరితామృతము ఎనిమిదవ అధ్యాయము. సేగాంలోని ప్రజలలో పటేల్ జాతి వారికి జమీందారు పక్షము వారికి మధ్య ఈర్ష్య, అసూయలు, కక్షలు అంకురించిన విషయము ముందు అధ్యాయములో చెప్పుకున్నాము. ఎక్కడ పార్టీలు ఏర్పడునో అక్కడ దుఃఖము, జననష్టము, ద్రవ్యనాశనము, రాజకీయముగా ఎన్నో కష్టములు సంభవించుట సహజము. క్షయరోగమెట్లు శరీరమును నాశనం చేస్తుందో గ్రామములో పార్టీలు ఏర్పడినచో అది ఆ గ్రామానికి తీరని నష్టం కలిగిస్తుంది. సేగాంలో చెరువు ఒడ్డున జమీందారులకు సంబంధించిన పొలము కలదు. ఆ పొలము కాపరి జమీందారు అండ చూసుకొని ఖండు పటేల్ను నిర్లక్ష్యముగా చూస్తూ అతని మాటను తృణీకరిస్తూ ఉండేవాడు. ఖండు పటేల్ ఆ గ్రామానికి అధికారి, గౌరవనీయుడు. అట్టి తనను జమీందారు పొలము కాపరి నీచముగా మాట్లాడుతూ ఉండడం గమనించి ఖండు పటేల్ అతనితో, ఓరి, నిన్ను నీవు మరచితివి, నీ అధికారమెంతో గమనించకున్నావు. ఏదైనా విషయముంటే జమీందారుతో చెప్పాలి కాని నీవిలా ప్రవర్తించడం మంచిది కాదని ఒకటి రెండు సార్లు మందలించెను. కానీ పటేల్ మాటలు ఆ కాపరి లక్ష్యపెట్టలేదు. ఇలా ఉండగా ఒక అత్యవసర సమయంలో అర్జీ కాగితమును తాలూకాకు పంపించవలసిన అవసరం ఏర్పడినది. అప్పుడు ఖండు పటేల్ ఆ కాపరిని ఈ అర్జీ కాగితమును అకోలాకు తీసుకుని పోయి తహసీల్దారుకు ఇచ్చిరమ్మని ఆజ్ఞాపించెను. అప్పుడు ఆ కాపరి, నేను నీ నౌకర్నా? నీవు జమీందారు మీద కక్ష పెట్టుకొని నా మీద హుకుం చలాయిస్తున్నావు. నన్నొక గంగిరెద్దు అనుకుంటివా ఏమి? నీ ఆటలు నా దగ్గర సాగవు అంటూ దౌర్జన్యంగా పిడికిలి బిగకట్టి కొట్టడానికి వచ్చినట్టుగా నటించెను. ఆ నౌకరీ చేష్టను చూసి ఖండు పటేల్కు పట్టరాని కోపము వచ్చి తన చేతిలో ఉన్న దుడ్డు కర్రతో అతనిని కొట్టెను. ఆ దెబ్బ అతని చేతికి తగిలి ఎముక విరిగినందున కిందపడి కొంచెంసేపు మూర్ఛిల్లాడు. ఖండు పటేల్ తాను పంపనున్న అర్జీ కాగితమును మరొకరి ద్వారా తాలూకాకు పంపెను. కొందరు దెబ్బతిన్న ఆ నౌకరీని జమీందారు సమక్షానికి తీసుకొని పోయి జరిగిన విషయము చెప్పిరి. ఇదివరకే పటేల్ పక్షం మీద జమీందారుకు కక్ష ఉండింది కనుక ఆ కక్ష తీర్చుకొనుటకు ఇప్పుడు మంచి అవకాశం లభించెనని జమీందారు సంతోషించి పోలీస్ స్టేషన్కు తీసుకొని పోయి లేనిపోని కొన్ని విషయములు కల్పించి చెప్పి ఖండు పటేల్ మీద కేసు దాఖలు చేసెను.
జమీందారు చెప్పిన మాటలు నమ్మి అధికారులు కేసు నమోదు చేసి పటేల్ను తీసుకొని రమ్మని ఉత్తర్వు జారీ చేసెను. ఈ విషయము షేగాంలో అందరికీ తెలిసెను. కొంతమంది కండు పటేల్తో రేపు పోలీసులు వచ్చి నీకు సంకెళ్ళు వేసి తీసుకొని పోవుదురట అని చెప్పిరి. ఆ మాటలు విని కండు పటేల్ చాలా దుఃఖించెను. ముఖకాంతి తగ్గెను. అయ్యో దైవమా, నేనింత పర్యంతము గ్రామములో పేరు ప్రతిష్టలు గలవాడనై ఉంటిని. అట్టి నాకు ఇంతటి అవమానమును అనుభవించుట కంటే మరణమే శరణ్యమని తోస్తూ ఉన్నది. ఏమి చేతునని దుఃఖించసాగెను. అతని సోదరులు ఈ కేసు విషయంలో సంప్రదించు నిమిత్తము తాలూకాకు వెళ్ళిరి. అట్టి పరిస్థితిలో కండు పటేల్కు గజానన స్వామి వారు గుర్తు వచ్చారు. నాకు సంభవించనున్న ఈ సంకటము తొలగించుటకు గజానన స్వామి కంటే సమర్థులెవరూ ఈ వర్హాడు ప్రాంతములో కానరారు. కాన నేను వెళ్ళి వారినే శరణు పొందెనని నిశ్చయించుకొని వెంటనే గజానన స్వామి వద్దకు వెళ్ళి వారి పాదముల మీద పడి ప్రార్థించెను. స్వామి, ఒక కఠిన సందర్భం ఏర్పడినది. నేను ఒక రాజకార్యం నిమిత్తము నాతో నిర్లక్ష్యముగా ఎదిరించి మాట్లాడిన ఒకరిని నా చేతితో కర్రతో కొట్టిన మాట సత్యము. దీనిని ఆధారముగా చేసుకొని జమీందారు నా మీద పోలీస్ కేసు పెట్టినట. రేపు పోలీసులు వచ్చి నన్ను పట్టుకొని పోవుదురని తెలిసినది. నా సోదరులు ఈ కేసు విషయంలో సంప్రదించడానికి తాలూకాకు వెళ్ళిరి. కానీ ఈ రానున్న సంకటము నుండి నన్ను రక్షించగలవారు మీరు తప్ప మరి ఎవ్వరూ కనపడలేదు. చేసిన తప్పు స్వల్పమైనను దానిని నా శత్రుపక్షము వారు కొండంత కల్పించి నన్ను ఖైదు చేయించవలెనని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇంతవరకు గౌరవముగా బ్రతికిన నేను సంకెళ్ళు తగిలించుకొని వెళ్ళటం కంటే మరణించడమే మంచిది కనుక ఈ కత్తిని తీసుకొని నన్ను మీరే చంపివేయండి. లేదా కృష్ణుడు ద్రౌపదికి మానభంగం కాకుండా అక్షయ వస్త్రమిచ్చి రక్షించినట్టులా నన్ను ఈ రానున్న ఆపద నుండి రక్షించి కాపాడమని చెబుతూ ఏడవసాగాడు. కండు పటేల్ పరిస్థితిని చూసి గజాననుని హృదయం ద్రవించెను. గజాననుడు రెండు చేతులతో అతనిని దగ్గరకు తీసుకొని ఇలా పలికెను: విచారపడకు, కార్యకర్తలకు సహజముగా ఇట్టి సంకటములు వస్తూనే ఉంటాయి. ఎక్కడ స్వార్థమున్నదో దాని వెంటనే అనర్థము కూడా వెంబడించి ఉంటుంది.
మీరు దేశముఖులు, ఒకే జాతి వారైనప్పటికీ స్వార్థముతో, ఈర్ష్య అసూయలతో ఇట్టి సంకటములు కొని తెచ్చుకుంటూ ఉన్నారు. పూర్వము కౌరవ పాండవులకు స్వార్థం హేతువుగా ఘోరమైన యుద్ధం చేయవలసి వచ్చెను. కానీ సత్యం పాండవ పక్షాన ఉన్నందున కృష్ణుని సహాయముతో పాండవులకే జయము సిద్ధించెను. నీవు భయపడకు. దేశముఖులు చేసే ప్రయత్నము విఫలమగును. నీకు బేడీలు పడవు. నన్ను నమ్ము అని ధైర్యం చెప్పారు. స్వామివారు అన్న మాటయే నిజమయ్యింది. ఖండు పటేల్ నిర్దోషి అని దేశ్ముఖులు పెట్టిన కేసు కొట్టివేయబడెను. దీనిని బట్టి సాధువుల నోట ఏ మాట వచ్చునో అది అన్యదా ఎప్పటికీ కాదని మనము ఈ విషయాన్ని బట్టి గుర్తించవలెను. గ్రామస్తులు సమర్థుల వారు తమ తమ ఇండ్లలో ఉండవలెనని పట్టుదలగాలవారై ఉన్నారు. అమృతమును ఎవరు గౌరవించి ఆదరించరు? కండు పటేలుకు సమర్థుల వారి యందు అత్యధిక భక్తి కలిగినందున వారిని తన ఇంటికి తీసుకొని పోయెను. గజాననుడు కండు పటేల్ ఇంట్లో ఉండగా పది మంది వేదము చదువుకున్న తెలుగు బ్రాహ్మణులు సంచారముగా షేగాం వచ్చిరి. వారు ద్రవ్యాభిలాష కలవారు కాబట్టి వేదం పఠించి సత్కారము పొందదలచి గజాననుల వారి వద్దకు వచ్చిరి. ఆ సమయమున స్వామి ఒక బట్ట కప్పుకొని నిద్రిస్తూ ఉన్నారు. ఆ బ్రాహ్మణులు స్వామిని నిద్ర నుండి లేపుటకుగాను తాము చదువుతున్న వేదమును పెద్దగా ఉచ్చస్వరముతో పఠిస్తూ ఉన్నారు. ఆ బ్రాహ్మణులు వేదము పఠించుటలో స్వరములో పొరపాటు వచ్చెను. నిద్రపోతున్నట్టు ముసుగు వేసుకొని పడుకొని ఉన్న స్వామివారు వెంటనే ఆ తప్పు గ్రహించి లేచి కూర్చొని ఆ బ్రాహ్మణులతో, మీరు ఎందుకు వేదం చదువుతున్నారు? వేదమునకు అగౌరవాన్ని తెచ్చిపెడుతున్నారు. శాలువలు కప్పుకొని మీరిట్లా మోక్ష సాధనమైన వేదమును ద్రవ్యార్జన నిమిత్తం అమ్ముకొనుట మంచిది కాదు. మీరు తప్పు స్వరముతో వేదము చదివి ఏమీ తెలియని వారి వద్ద మేము గొప్ప వేదవేత్తలమని చెప్పి వారి వలన ద్రవ్యమును ఆర్జించుచున్నారు. ఇప్పుడు మీరు చదివిన వేద భాగమును నేను పఠించెదా, వినుడు అని సుస్వరముతో ఆ బ్రాహ్మణులు చదివిన వేద భాగమును గజాననుడు పఠించగా బ్రాహ్మణులు ఆశ్చర్యపోయి ఈ మహానుభావుడు బ్రాహ్మణుడే అయి ఉండవచ్చును అని నిశ్చయించిరి. ఖండు పటేల్ ద్వారా ఆ వచ్చిన బ్రాహ్మణులకు తగిన సత్కారము గజాననుడు చేయించెను. ఆ బ్రాహ్మణులు గజాననుడు ఒక గొప్ప జీవన్ముక్తుడు, పరమహంసయని, తాము ఎంతో పుణ్యము చేసుకొన్నందునే వారి దర్శన భాగ్యం లభించినదని తలస్తూ స్వామివారిని ఆజ్ఞ తీసుకొని గ్రామం విడిచి వెళ్ళిరి.
సాధువులు జనసమృద్ధము సహించరు. వారు ఏకాంతమునే ఇష్టపడుతూ ఉంటారు. ఆ హేతువును బట్టి స్వామివారు కూడా ఖండు పటేల్ గృహం విడిచి వేరొక స్థానానికి ఉండ నిశ్చయించుకున్నారు. షేగాంకు ఉత్తర దిగ్భాగమున ఖండు పటేల్ చిన్న తమ్ముడైన కృష్ణాజీ పటేల్ యొక్క పొలము కలదు. అందు ఒక శివాలయం కూడా ఉన్నది. చుట్టుపక్కల కొన్ని వేప చెట్లు కూడా ఉన్నవి. ఆ స్థలము స్వామివారికి నచ్చినందున ఒక రోజున వారు ఖండు పటేల్కు చెప్పకుండానే వెళ్ళి ఆ పొలములో ఒక అరుగు మీద వేప చెట్టు నీడన కూర్చొని ఉన్నారు. ఈ సంగతి తెలిసి కృష్ణా పటేల్ స్వామివారిని చూడరాగా అతనితో, గజాననుడు, నాకు ఈ పొలములో కొంతకాలము ఈ శివుని సాన్నిధ్యమున ఉండవలెనని సంకల్పమైనది. కనుక నేనిక్కడ ఉండుటకు తగిన చిన్న పర్ణశాల ఏర్పరచుమనా. కృష్ణాజీ సంతసించి తాటాకులతో వారు కూర్చున్న అరుగు మీదనే చిన్న పాకను నిర్మించెను. స్వామివారు వచ్చుటచే ఆ పొలము ఒక దివ్య క్షేత్రమయ్యెను. భాస్కర్ పటేల్ వారి వద్దనే ఉంటూ అహోరాత్రములు కడు శ్రద్ధతో వారిని సేవిస్తూ ఉన్నాడు. కృష్ణాజీ పటేల్ కడు శ్రద్ధతో స్వామివారికి కావలసిన ఆహార పదార్థములను సకాలములో తెచ్చి సమర్పించి వారు భుజించిన తదుపరియే ఆ శేషమును మహాప్రసాదముగా భావించి తింటూ ఉండేవాడు. ఒక రోజున దేశ పర్యటన చేస్తూ సుమారు పది మంది గోసాయిలు షేగాం వచ్చి కృష్ణాజీతో, మేము కాశీ నుండి గంగను తీసుకొని రామేశ్వరం యాత్రగా పోవుచున్నాము. మేము బ్రహ్మగిరి స్వామివారి శిష్యులము. వారు కూడా మా వెంటనే కలిసి వస్తున్నారు. మేము గంగోత్రి, యమునోత్రి, బదరి, కేదారము, గిర్నాథ్ మొదలగు క్షేత్రములు పర్యటించి వచ్చితిమి. మా గురువుగారైన ఈ బ్రహ్మగిరి గారు గొప్ప సాధు పుంగువులు. వీరి భక్తికి శ్రీహరియే వసుడైనాడు. అటువంటి మహాత్ముడు మీ పూర్వపుణ్య విశేషము వలన ఈ గ్రామము వచ్చుట తటస్థించెను. మేము ఇచట మూడు రోజులు ఉండి వెళ్ళెదము. మాకు కావలసిన సిరాపూరి మొదలగు పక్వాన్నములను సమకూర్చండి. మాకు గంజాయి కూడా అలవాటు కలదు కాబట్టి అది కూడా ఇప్పించగోరుతున్నాము. నీవు మీ పొలములో ఏమీ తెలియని ఒక దిగంబరుని ఎంతో భక్తిగా సేవిస్తున్నావే, మాకు సహాయము చేయుటకు వెనుకంజ వేసితివేని గాడిదలకు గడ్డి పెట్టి గోవులను తరిమివేసినట్లవుతుంది. మేము వేదశాస్త్ర పారంగతులము, వైరాగ్యశీలురము. మాకు అవకాశమిచ్చిన భగవద్గీత మీద మా గురువుగారు వ్యాఖ్యానము చేసి ఉపన్యసించెదరు కూడా అని అనగా వారి మాటలు విని కృష్ణాజీ, ఈరోజు మీకు కావలసిన రొట్టెలు మాత్రం ఇచ్చెదను, రేపు మీరు కోరిన విధముగా సిరాపూరి కూడా చేయించెదను, గంజాయి శక్యమైనంత మీకు తెచ్చెదనని చెప్పెను. మధ్యాహ్న సమయానికి ఆ గోసాయిలు స్వామివారు ఉన్న పాక వద్దకు వచ్చి ఆసనములు వేసుకొని కూర్చుండిరి. అప్పుడు బ్రహ్మగిరి భగవద్గీతను చేత తీసుకొని ఉపన్యసించ ప్రారంభించెను. గ్రామములోని వారందరూ ఆ ఉపన్యాసమును వినడానికి వచ్చారు. బ్రహ్మగిరి భగవద్గీతలో రెండవ అధ్యాయము సాంఖ్యయోగములో ఆత్మశాస్త్రములచే ఛేదింపబడునది కాదు, నిప్పుచే కాల్చబడునది కాదు, నీటిలో తడువదు, గాలికి ఎండదు అనే శ్లోకము మీద ఏమేమో ఉపన్యసించెను. ఈ బ్రహ్మగిరి ఒక డాంబికుడు, స్వానుభవం ఎంత మాత్రమూ లేనివాడని అచటకు వచ్చిన గ్రామస్తులకు తెలిసినది. కొంతసేపు ఉపన్యాసము జరిపి ఆ గోసాయిలు గంజాయి పీల్చడానికి సన్నద్ధులైరి. గ్రామస్తులు ఇంత పర్యంతము మనం పుస్తకములో చెప్పిన మాటలే చిలుక పలుకుల వలె వింటిమి, కానీ మన గజానన స్వామి భగవద్గీతలో చెప్పిన విషయమును స్వానుభవమునకు తెచ్చుకున్న మహాత్ముడు కానీ ఈయనెక్కడా, ఈ గోసాయిలెక్కడా అని అనుకుంటూ ఉన్నారు. గజాననుడు ఆ చిన్న పాకలో గోసాయిలు గంజాయి పీల్చుస్తూ ఉండగా భాస్కరుడు స్వామివారి చిలుము గొట్టములో గంజాయి నింపి నిప్పు అంటించి వారికి అందించ గజాననుడు గంజాయి పీలుస్తూ ఉండెను. ఆ సమయమున ఎట్లో ఒక నిప్పురవ్వ గొట్టము నుండి ఎగిరిపోయి పక్కన దడికట్టిన ఆకులలో పడెను. ఈ విషయమును అక్కడి వారెవరూ చూడలేదు. కొద్దిసేపటికి ఆ నిప్పురవ్వయే తగులుకొని పాక పెద్ద మంటతో మండసాగెను. అది చూసిన గోసాయిలు ప్రాణభయముతో ఎక్కడి ఆసనములు అక్కడే వదిలి పాక నుండి పారిపోయిరి. గజాననుడు మాత్రం కూర్చున్న చోటు నుండి ఎంత మాత్రము కదల్లేదు. స్వామివారు భాస్కరునితో, నీవు ఇంత పర్యంతము ఆత్మ దహింపబడునది కాదు, నిప్పు ఆత్మను కాల్చదు అని ఉపన్యసించిన ఈ బ్రహ్మగిరిని నా వద్దకు తీసుకొని రా అని చెప్పెను. భాస్కర్ పటేల్ వెళ్ళి పరిగెత్తిపోవుచున్న బ్రహ్మగిరిని చేయి పట్టుకొని స్వామివారు మిమ్మల్ని తీసుకొని రమ్మంటున్నారు అని చెప్పి బ్రహ్మగిరి ప్రాణభయంతో వచ్చుటకు జంకెను. తరువాత నిప్పు చల్లార్చబడెను.
భాస్కర్ బలవంతముగా బ్రహ్మగిరిని గజాననుని సమక్షమునకు తీసుకుని రాగా గజాననుడు అతనితో, ఏమయ్యా, ఇంతసేపు ఉపన్యాసములో ఆత్మను నిప్పు కాల్చదు అని చెప్పితివి గదా, మరి ఇప్పుడేలా భయపడితివి అనగానే ఆ గోసాయి స్వామివారితో, స్వామి, మీ మహిమను తెలుసుకొనక అపరాధము చేసితిని. మేమేదో పొట్టకూటి కొరకు భగవద్గీతను చదువుకుంటిమి, కానీ మీకున్న అనుభవం మాకెక్కడిది? మా అపరాధమును క్షమించుడని ప్రార్థించెను. అచటివారు గజాననునితో ఎంతో ప్రార్థించి కాలుతున్న ఆ మంచము నుండి దింపి బయటకు తెచ్చిరి. పాక కాలిపోయెను. ఆనాటి రాత్రి గజాననుడు బ్రహ్మగిరిని పిలిచి అతనితో, మీ చేష్టలు సరిగా లేవు. బూడిద పూసుకొని గోసాయి వేషము వేసినంత మాత్రము చేత ఫలము లేదు. అనుభవము లేని శుష్క వేదాంతములు లోకమునకు చెప్పి మోసగించుట ధర్మము కాదు. ప్రస్తుత కాలంలో కేవలం శుద్ధ పాండిత్యమునకే ప్రాధాన్యతమిస్తున్నాము. కనుకనే దేశము సంస్కారహీనమై దినదినముకు అధోగతి పాలగుతున్నది. మచ్చేంద్రుడు, గోరఖ్నాథ్, శంకరాచార్యులు, సమర్థ రామదాసు మొదలైన ఆత్మానుభవ సంపన్నులై ప్రపంచమునందున్న దాని కంటక విరక్తులై ఎటులుండిరో సాధువు వారికి ఆదర్శముగా పెట్టుకొని మెలగవలెను. కానీ సాధువు వేషం వేసి ప్రజలను పీడించి సిరాపూరితో పొట్ట పోషించుకొనుట తగదు అని బోధించెను. గోసాయి గజాననునిచే బోధింపబడి విరక్తుడై గ్రామస్తులకు తన ముఖమును చూపుటకు సిగ్గుపడి ఎవ్వరికీ చెప్పకుండా తెల్లవారక ముందే గ్రామము విడిచి తన శిష్యులతో సహా వెళ్ళిపోయెను. శ్రీ గజానన మహారాజు వారి దివ్య చరితామృతము ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణం. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరామ్.